హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి అదిరిపోయే అటుకుల ఆమ్లెట్ అండి. ఒక కప్ అటుకులు తీసుకుంటున్నాను నేను ముందుగా. ఇప్పుడైతే దొడ్డ అటుకులే తీసుకోవాలండి, లావుగా ఉంటాయి కదా అటుకులు. అటుకులతోనైతేనే ప్రాసెస్ చాలా బాగుంటుంది. సన్న అటుకులతో చేస్తే అంత బాగా రాదు. ఇప్పుడు నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు వాటర్ వేసి నానబెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే పూర్తిగా అటుకులు మంచిగా మెత్తబడ్డాయి. వాటర్ అన్ని ఇలా పిండుకుంటూ ఒక గిన్నెలోకి వేసుకుందామండి. అటుకులు బాగా నానితేనే భలే టేస్ట్గా రెసిపీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక 2 నిమిషాలు బాగా మెదుపుకోవాలండి. మంచి ఇట్లా మెదిపేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. క్యారెట్ తుమ్మండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు, నెక్స్ట్ కొత్తిమీర అండి. ఇప్పుడు కొద్దిగా పసుపు అండి, 1 టీ స్పూన్ కారం, సాల్ట్ అండి. ఇప్పుడు ఒకసారి పూర్తిగా కలిపేసుకుందామండి ఇలా మంచిగా. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా బియ్యం పిండి వేసుకుందామండి, 1 కప్ అండి. చూస్తున్నారు కదండి, ఇంత గట్టిగా తడుపుకోవాలి, ఇలా పట్టుకుంటే ఇలా రావాలి. స్టవ్ పైన పెన్నం పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం ఇలా వేసి స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు పెన్నం పైన ఒక గ్లాస్ అయినా సరే డబ్బా అయినా సరే ఇలా రౌండ్ వచ్చేది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్లాస్కి చుట్టూ ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న మెదుపుతూ పెన్నంకి కాస్త మందంగానే వస్తుందండి, ఇట్లా మందంగానే ఒత్తుకోవాలి ఇలా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ని ఇలా మెల్లిగా తీసేద్దామండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ ప్రాసెస్ మొత్తం చిన్న మంట పైన పెట్టి చేయాలండి. ఇప్పుడు గుడ్డి నీళ్ళు ఒక్కసారి బ్రేక్ చేసి ఇలా వేసేద్దాం. చాలా డిఫరెంట్గా యమ్మీగా ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్లోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మొత్తం అట్టు పైన ఇలా మొత్తం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కారం అండి. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదండి, ఒక 3 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ నేను మరలేసుకున్నానండి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చూస్తున్నారు ఎంత కలర్ మారిందో, చాలా మంచి రెడ్ కలర్లో వచ్చింది. ఈ కలర్లో వచ్చే వరకు చేసుకోవాలి. 3 మినిట్స్ అయితే ప్రాసెస్ పడుతుందండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే అదిరిపోయి అటుకుల ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి.